గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. కాకర మొక్క చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఇదైతే ఈరోజు ఫ్లవర్. ఇదిగోండి కాకరకాయలు ముద్దు ముద్దుగా చాలా మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి కాకర పాదు. ఒక సామెత ఉంటుంది కదా, మొక్కై వంగనిది మానువై వంగునా అని. మనము క్రీపర్స్ అయినా ఏ మొక్కలైనా చిన్నగా ఉన్నప్పుడే వాటిని మనకి ఎలా కావాలి అంటే అలా డైవర్ట్ చేసుకుంటేనే అవి మంచిగా వస్తాయన్నమాట. పిల్లలైనా అంతే, మనం చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళు చేసేటువంటి పనులలో ఏమైనా అవకతవకలు ఉన్నట్లయితే వాటిని సర్ది చేస్తేనే, వాటిని సెట్ చేస్తేనే పిల్లలలోనైతే మార్పు అయితే వస్తుంది. ఇంకా పిల్లలు పెద్దగా అయ్యాక మనం మార్చుకోవాలి అంటే మారరు ఎవరైనా కానీ. అందుకే మనము పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచాలి. మన పిల్లలు మంచిగా ఉన్నా కానీ పక్క వాళ్ళ వల్ల కూడా మన పిల్లలు చెడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అదొక్కటి గుర్తుంచుకోండి. పిల్లల్ని పెంచడమే ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. వాళ్ళను ఒక స్టేజ్కి వచ్చేంత వరకు, వాళ్ళ సెటిల్మెంట్ అయ్యేంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. మన పిల్లలు ఓకే బాగానే ఉన్నారు కదా అనుకుంటాం, కానీ మన పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నా కానీ, ఎంత మంచి పర్ఫెక్ట్గా ఉన్నా పక్క వాళ్ళ వల్ల ఏదో ఒక విధంగా మోటివేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవాలి, అదొకటి గుర్తుంచుకోండి. ఎందుకు చెప్తున్నాను పొద్దున్న లేవగానే ఈ సూక్తులు అనుకోకండి, ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ చూశాను, చూశాక చెప్పాలనిపించింది అనమాట. కొన్ని కొన్నిసార్లు మనం మంచిగా ఉన్నా కానీ పక్కోడు చేసేటువంటి తప్పుల వల్ల మనం కూడా బలి కావాల్సి వస్తుంది కదా, అందుకోసమనైతే చెప్తున్నాను. ఎందుకనేది కూడా చెప్తాను. ఇదిగోండి మొక్కలు ఎంత ముద్దుగా ఉన్నాయి. మొక్కలు సెట్ చేయాలి అనుకున్నాను, అమ్మో మట్టి డ్రై అయిపోయింది. ఏదో పని ఏదో పని అయితేనే ఉంది, మొక్కల పని డిలే అవుతుంది. అట్లా పొద్దున్న లేవట్లేదంటే పొద్దున్నే లేస్తున్నా, కానీ పని మాత్రం అయితలేదు. చామాకు పొట్లాలు చేసుకోవాలి. చామాకైతే ఆరోగ్యం చాలా మంచిది. అమ్మో అవి కింద ఇవి బేస్లు ఉన్నాయి కదా, ఇట్లా లాగంగానే ఇట్లా వచ్చేస్తుంది. పురుగు ఏమన్నా ఉందా అని రాగానే ఫస్ట్ చెక్ చేస్తాను. బుజ్జి బుజ్జి పిచ్చుకలు, పక్షులు, రామచిలుకలు, పావురాలు ఎంత బుద్ధిగా అనిపిస్తుంది. నేను ఫోన్ తెచ్చినప్పుడైతే రామచిలుకలు కనిపించావు తెలుసా. నేను కింద ఉన్నప్పుడైతే రామచిలుకలు ఎంత బుద్ధిగా సౌండ్ చేశాయి, వావ్ వావ్ అనిపించింది. ఆ పిచ్చుకలు ఎక్కడున్నారబ్బా, అదిగోండి బుజ్జి పిచ్చుక. అదిగో నేను దాన్ని జూమ్ చేద్దామని చెప్పి అయిపోతుంది. ఒక్కటే కానీ దాని సౌండ్ చూడండి ఎంత పెద్దగా ఉంది.
ఈ పిచ్చుకలు మన మల్లె తోటలో చూడండి, వాటికి సిగ్గెక్క మనం వీడియో షూట్ చేస్తే చాలు పారిపోతాయి. ఇంకొన్ని పారిజాతాలు కూడా తీసుకోవాలి. పారిజాతాలు తీసుకుని చెట్లకు నీళ్ళు పోసి తొందరగా వెళ్ళిపోవాలి. ఒకసారి ఇక్కడ ఏమన్నా పురుగు ఉందా ఒకసారి చెక్ చేద్దామనేసి. ఇక్కడ ఒక ఆకు ఎండిపోయింది. నాకైతే ఆకు ఎండిపోయిందంటే చాలు భయం, పెస్ట్ స్టార్ట్ అయినట్టుంది, ఆ పురుగు వచ్చినట్టుంది అనిపిస్తుంది. అనిపించడం కాదు, అదే జరుగుతుంది. ఎందుకంటే బుజ్జి బుజ్జి పిందెలు చూడండి ఎంత బాగున్నాయి. వీటికి నిన్న కూడా ఫర్టిలైజర్స్ ఏమేంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు. నిన్న మొక్కలకు నీళ్ళు కూడా పోయలేదు. కింద కడపలకు పెయింట్ వేస్తూ, తర్వాత వచ్చేసి ఇంకా దేనికి పెయింట్ వేసాను, తులసి కోటకు పెయింట్ వేస్తూ అక్కడే టైం అయిపోయింది, వేయడానికి కుదరలేదు. ఇంకా పండు మిరపకాయలు వస్తున్నారా అబ్బా మీరు. ఈరోజు టమాటా పల్లి చెట్లు వేసేసుకుందాం. ఇట్లా మన తోటలో అప్పటికప్పుడు తెంపకపోయి ఏది చేసుకున్న టేస్ట్ సూపర్గా ఉంటుంది తెలుసా, అమృతం లాగానైతే అనిపిస్తుంది. బిల్డింగ్ కూడా ఊడ్చుకోవాలి. 4-5 రోజులు అవుతున్నట్టుంది బిల్డింగ్ ఊడవక. ఇంకో వీటికి పురుగు బాగా వస్తుంది, మిల్లీ బగ్గు. ఇంకోండి ఈ చెట్టుకి అయితే ఎక్కువగా వచ్చింది. ఇంకోండి సరే స్ప్రే చేస్తే పోతుందేమో అని ఆగాను. ఒకసారి చంపకుండా స్ప్రే చేసి చూద్దాము, రోజు కంటిన్యూస్గా దాని యొక్క బాధ పోతుందేమో అనుకున్నా కానీ పోవట్లేదు, చంపేయాల్సింది. దానిమ్మ మొక్క కూడా చాలా వచ్చింది. మొక్కలు స్టార్టింగ్ స్టేజ్లో ఇదిగోండి ఇక్కడ చూడండి, ఆకులు మొత్తం అవే. వీటిని మాత్రం కిచెన్ వేస్ట్లో వేయొద్దు, కంపోస్ట్లో అస్సలే వేయొద్దు, తీసి డస్ట్బిన్లో వాడేసేయాలి.
ఇవి ఎక్కడెక్కడైతే ఆకులు ఖరాబ్ అయినాయో అవన్నీ తీసేసేయాలి. ఇంకొన్ని మిరప చెట్టు చూడండి, ఇది మూడో నాలుగో పూత చూడండి ఎంత ముద్దుగా వచ్చిందో. పాపం నిన్న సాయంత్రం నీళ్ళు పోయలేదన్నాను కదా, అందుకే డల్ అయిపోయాయి మొక్కలు. కానీ ఇంకోండి ముద్దుగా 3 4 వచ్చాయి ఒకటి కొమ్మకు. ఈ యొక్క మిల్లి బగ్ అంతా చంపేద్దాము. ఇదిగోండి, మీలో ఎంతమందికి తెలుసు ఈ యొక్క అలోవెరా మొక్కకు ఈ యొక్క పూత ఎందుకు వస్తుందో తెలిస్తే కమెంట్ సెక్షన్ చెప్పండి. మనం ఎక్కువగా ఫోన్కి అడిక్ట్ అయితే మాత్రం మనుషుల్లో ఇంత బీభత్సాలు సృష్టిస్తారు. నాకైతే తెలియదు, ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఫోన్లో మునిగిపోతే ఎదుటి మనిషి ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు మనుషులకి. వాళ్ళ ధ్యాసలో వాళ్ళు ఉంటున్నారు. యాజ్ ఎ పేరెంట్గా పిల్లలు ఏం చేస్తున్నారు అని చూసుకునే బాధ్యత ఇంట్లో ఉండే తల్లిది అని నేను అనుకుంటున్నాను. నేను ఒక తల్లినే కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. మగవాళ్ళు బయటికి వెళ్ళి సంపాదిస్తే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇల్లు చూసుకుంటూ పిల్లల్ని చూసుకునే బాధ్యత మనదే కదా. ఒకవేళ ఉద్యోగాలకు వెళ్ళినా కానీ ఆడవాళ్ళే చూసుకుంటూ ఉంటాము. ఏంటో జీవితాలు లోకం ఎటు వెళ్ళిపోతుందో అర్థం కావట్లేదు. ఇంకోండి మిల్లి బగ్గు. అంతా కూడా అవి కాయలు ఎక్కడొస్తే కాయ చుట్టూ వచ్చేస్తుంది మిల్లి బగ్ అయితే. ఇదొకటి చెక్ చేసుకుంటూ చూసుకోవాలి. దీనికి కూడా పూత మంచిగా వస్తుంది. పూత ఎంత మంచిగా వస్తుందో, కాయలు కూడా బాగానే పడుతున్నాయి. నేను పెద్ద కాయ చూసా మొన్న. ఇదిగోండి కాయ చుట్టూ చూడండి మిల్లి బగ్గు, మిల్లి బగ్గు గబ్బు చీమలు, వాము రచ్చ రచ్చే. ఇప్పుడు దాకా చెప్పాను కదా, పేరెంట్స్గా మనం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకు ఏంటి అనేది. ఇదిగోండి ఇందుకన్నమాట.
స్టోరీలోకి వెళ్ళిపోతే, మేమైతే ప్రతిసారి క్రాకర్స్ తెచ్చినప్పుడు పండగ కంటే ఒక రోజు రెండు రోజుల ముందు ఎండలో పెట్టేస్తామన్నమాట. ఆ పని చాలామంది చేస్తూ ఉంటాం కదా, ఎందుకంటే ఒక నిమిషము ఎండలో పెట్టేస్తాం కదా. ఎండలో ఎందుకు పెట్టడం వల్ల మనకి క్రాకర్స్ అటువంటివి తొందరగా కాలుతాయి. అయితే నేను అన్ని బాక్సెస్లోకి వెళ్ళి తీసేసి ఇక్కడైతే ఎండలో ఒక కవర్ బ్యాగ్ తీసుకొచ్చి బ్యాగ్ పైన పెట్టేసాను అనమాట. పెద్ద బ్యాగ్, బియ్యం సంచి బ్యాగ్ ఉంటుంది కదా, అదేంటి 100 kgs పట్టేటువంటి బ్యాగ్ ఉంటుంది లైట్ పెట్టి, దాంట్లో తెస్తాం ఎప్పుడు క్రాకర్స్. అది తీసుకొచ్చి అక్కడ కింద పరిచేసి దాంట్లో ఈ యొక్క కాకర పుల్లలు, ఈ యొక్క ఫైర్ ఏంటి మనకి పూల బాణాలు ఉంటాయి కదా, దాంట్లో ఒక 4 రకాల పూల బాణాలు, తర్వాత సింగిల్ షాటు, తర్వాత 1000 వాలా, 2000 వాలా, రాకెట్స్, భూచక్రాలు కూడా చాలా ప్యాటర్న్స్, తర్వాత కాకర పుల్లలలో కూడా ఇంకా ఇవే కాకుండా ఇంకా చాలా ప్యాటర్న్స్, ఇంకా చాలా పెద్దవి కూడా, ఎంత మనకి ఒక మూర కంటే ఎక్కువగా ఉంటుంది అవి బాక్సు, అట్లా రకరకాలవన్నీ తీసుకొచ్చి పెట్టిన దగ్గర దగ్గర అది మనకి చాలా ప్రైజే ఉంటుంది. ఇప్పుడు 2000 వాళ్ళ, 1000 వాళ్ళ. ఇదిగోండి ఇప్పుడు ఒకటి ఇది చూపిస్తాను చూడండి, ఇది ప్రైస్ ఎంత ఉందో. ఇదిగోండి ఇది 1000 రూపీస్ ఉంది మనకి, చూసారా. ఇప్పుడు ఇది మళ్ళీ కొనుక్కోవాలంటే ఎడికెళ్ళి వస్తుంది చెప్పండి. 2000 వాళ్ళ 3000 రూపీస్ వరకు ఏముంది, తర్వాత 1000 వాళ్ళ 1500 ఏమో ఉంది. అంతంత ప్రైజ్ ఉన్నవి మనం ఇక్కడ పెట్టేసుకొని పోతే మన బిల్డింగ్ పైన మనం పెట్టుకుంటే ఎవరో వచ్చి తీసుకుపోతారో మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం చెప్పండి. అన్నీ తీసుకొచ్చి పెట్టేశాను. పెట్టేశాక మళ్ళీ ఈవినింగ్ టైంలో మొక్కలు నీళ్ళు పోసే టైంలో పైకి వచ్చినప్పుడు తీసుకుందాంలే అనేసి పెట్టేశాను. వచ్చేసరికి యాక్చువల్లీ నేను రాలేదు, అఖిల్ వచ్చాడు. వచ్చేసి చూసి అన్ని సర్దేసి, మమ్మీ అన్నీ లేవు మమ్మీ, మా వాడికి ఎప్పుడు ఏం పెట్టాననే విషయం వాడికి తెలియదు. వచ్చేసి అన్ని దేని బాక్సెస్లో దానికి సర్దుతూ ఉంటే ఏమీ లేవు అనమాట. ఇదిగోండి ఇవి షార్ట్స్ ఉన్నాయి కదా, ఈ షార్ట్స్ లేవు. తర్వాత అడిగాను అనమాట, అమ్మ రాకెట్స్ ఎన్ని ఉంది అంటే ఆ బాక్స్ మొత్తం ఉండాలి నాన్న, 12 పీసెస్ వస్తాయంటే దాంట్లో చూస్తే 6 ఉన్నాయి, 4 లేవు. ఇదిగోండి సింగిల్ షార్ట్ ఇది లేదు. తర్వాత 1000 వాళ్ళ 2000 వాళ్ళ బాక్సెస్ ఉన్నాయి, 2000 వాళ్ళ ఉంది కానీ 1000 వాళ్ళ లేదు. తర్వాత కాకర పుల్లలు లేవు. తర్వాత మిర్చి పటాకులు ఉంటాయి కదా, అవి 2 బాక్సెస్ 2 ప్యాకెట్స్ ఓపెన్ చేసేసి ఆ బాక్స్లో వేసి పెట్టాను, అవి లేవు. తర్వాత వచ్చేసి మనకి పూల బాణాలు ఉంటాయి కదా, అవి లేవు. భూచక్రాలు కొన్ని లేవు. ఇంకేమో పోయాయి, ఇంకేమో కొన్ని ఐటమ్స్ పోయాయి అన్నమాట. అసలు ఎవరిని అడగాలో అర్థం కావట్లేదు. మా ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు చిన్న పిల్లలే, ఎవరు తీసుకోరు. ఒకవేళ పిల్లలు ఎవరైనా తీసుకెళ్ళి ఉంటారా అని అడిగాను వాళ్ళని, మీరు తీసుకెళ్లారా నాన్న అంటే లేదా అంటే తీసుకెళ్ళలేదు అని చెప్పారు. పిల్లలు ఏదైనా కావాలంటే అడిగి తీసుకెళ్తారు, అడుగుతారనమాట, ఆంటీ నాకు ఇది కావాలి ఇవ్వు అని అడుగుతారు, ఇస్తాను పిల్లలకి ఏదైనా కావాలంటే.
లేదు. అయితే నాకు డౌట్ వచ్చిందనమాట. మొన్న ఇక్కడ మనకి ఇక దారం కూడా ఊగుతూ ఉంది కదా, ఇక్కడ ఒక పతంగి తట్టుకొని ఉందనమాట. 2-3 రోజుల నుండి ఉండే. సరే పిల్లలు అడగట్లేరు కదా, సరే ఉండండి అది చినిగిపోయినట్టుంది అందుకే అడగట్లేనట్టున్నారులే అనుకున్నాను. తీరా ఒక 2 రోజుల తర్వాత వచ్చేసరికి చూస్తే ఇక్కడ పైన ఎగరేస్తారనమాట పతంగులు. అంటే పిల్లల చేతిలో ఆ పతంగ కనిపించింది. అలా ఎట్లా రావాలి మన బిల్డింగ్ పైకి రావాలంటే కిందికి వెళ్ళి మనం మెట్లు ఎక్కేసి పైకి రావాలి. కానీ వాళ్ళు మన మెట్ల మీదకి వెళ్ళి రాలేరు. అప్పుడు మెట్ల మీదకి వెళ్ళి రాకపోతే ఎలా రావాలి? ఇలా పక్క బిల్డింగ్కి మన బిల్డింగ్కి ఇంత గ్యాప్ ఉంది. ఇక్కడ ఈ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి మధ్యలో గ్యాప్ కొంచెం ఉంది, తక్కువే ఉంటుంది అనమాట. ఇదిగోని ఇంతే గ్యాప్ ఉంది. ఆ బిల్డింగ్ పైన ఎక్కి అక్కడికి వెళ్ళి ఇక్కడికి కాలు పెట్టేసి వచ్చేసారనమాట. ఆ పిల్లలు ఏజ్ ఎంత అనుకుంటున్నారు మీరు? 9 సంవత్సరాల పిల్లలు. ఆ పతంగుల కోసము క్రాకెట్స్ కోసము అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చే టైంలో ఒకవేళ టైం బాగాలేక కాలు స్లిప్ అయితే పడిపోతే పరిస్థితి ఏంటి? ఇప్పుడు నేను నిలబడింది థర్డ్ ఫ్లోర్ బిల్డింగ్, అది కూడా third floor building. Third floor నుండి కిందికి పడితే ఇంక మనం బతుకుతామా? అస్సలు బతకము. కాబట్టి ఇప్పుడు నేను ఇదంతా చెప్పడానికి సోది చెప్తున్నా అనుకోకుండా మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది చూసుకునే బాధ్యత పేరెంట్స్గా మనది. నేను ఎన్నోసార్లు చెప్తాను, పిల్లలు పతంగులు ఎగరేస్తుంటే కూడా వాళ్ళకి ఏంటంటే సైడ్కి ఏమీ లేదు, ఆ సైడ్స్ వరకు వస్తారు. బెదిరిస్తూ ఉంటాను, కిందికి దిగి ఆడుకోపోండి అమ్మాయి కొన్ని గ్రాస్ హోపరు కిందికి దిగి ఆడనంటే లేదు, అక్కడే ఆడుతూ ఉంటారు. గ్రాస్ హోపర్ ఏడికి పోతువే? గ్రాస్ హోపర్ ఉంటే ఏంటంటే మన చెట్టును మొత్తం తినేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ చెట్టుకు పురుగు ఎలానో మన పిల్లల మైండ్లో చెత్త ఆలోచనలు వస్తే వాళ్ళ జీవితం కూడా అంతే. ఇంకా ఒక్కసారి అలాంటి చెత్త అలవాట్లు అలవాటు అయిపోయినాయి అనుకోండి, చెట్టుకు పురుగు వస్తే ఆ కొమ్మను కట్ చేస్తాము, మళ్ళీ అది నీట్గా సెల్ అవుతుంది. అలానే పిల్లలు ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పుని ఖండించాలి, దండించాలి. అప్పుడే పిల్లలు దారిలోకి వస్తారు. లేదంటారా ఇంకా వాళ్ళని మనము తర్వాత వాళ్ళు మనకి దారిలోకి అస్సలు రారు.
ఇంకా కిందికి వెళ్ళాక మా చిన్న చెప్పాడేమో అనుకున్నాను నాన్నకి, మా వాడు ఎవరిపైన కంప్లైంట్ చెప్పే బాపతి కాదనమాట. సరే పోన్లే మమ్మీ ఇంకెవరిని అడగకు, ఇంకా మూడ్ ఆఫ్లో ఉన్నాడు అనమాట. ఆల్రెడీ 2 రోజుల ముందు చెప్తున్నాను, ఉన్న క్రాకర్స్ చాలు, ఇంకా కావాలి ఇంకా కావాలనొద్దు, మనము గాలిని ఇట్లా పొల్యూషన్ చేయొద్దు నాన్న అని చెప్పాను. ఇద్దరు సర్లేని ఊరుకున్నారు, ఉన్న క్రాకర్స్ వరకు సరిపోతాయి అనేసి. ఎందుకంటే చాలానే ఉన్నాయి, ఇంకా అవి చాలు నాన్న అని చెప్పాను. కిందికి వెళ్ళాక అడిగాను, అఖిల్ నాన్నకి చెప్పావా నాన్న అంటే, లేదు మమ్మీ నేను చెప్పలేదు, నువ్వే చెప్పు నాన్నకి అన్నాడు. ఎందుకంటే మూడ్ ఆఫ్లో ఉన్నాడు, వాడి క్రాకర్స్ అన్నీ పోయాయి అని. తీరా మా హస్బెండ్కి వెళ్ళేసి చెప్పాను అనమాట, అమ్మ ఇలా క్రాకర్స్ లేవమ్మా అంటే, ఎవరు తీసుకుంటారు క్రాకర్స్ అన్నాడు. మన ఇంట్లో మన బిల్డింగ్లో ఉన్న పిల్లలు అయితే ఎవరు పెద్ద పిల్లలు లేరు, అందరూ చిన్న పిల్లలే, అట్లా తీసుకునే ధైర్యం అయితే ఎవరు చెయ్యరు అన్న అబ్బా అన్నాడు అనమాట. మళ్ళీ అప్పుడు ఎట్లా పోతాయి అన్నాడు. పక్క బిల్డింగ్ నుండి మన బిల్డింగ్కి పిల్లలు ఎక్కువ వస్తున్నారు అని చెప్పాను. ఎంత ఏజ్ పిల్లలు అని అడిగాడు. చిన్నోడి కంటే చిన్న పిల్లలు అని చెప్పాను. ఆ పిల్లలు 9 ఇయర్స్ ఉంటాయేమో అంతే, 8-9 ఇయర్స్ ఉంటాయి ఆ పిల్లలకి. అయితే వాళ్ళు ఎక్కడ ఉంటారని అడిగిండు. పక్క బిల్డింగ్లో ఒకరు ఉంటారు, ఇంకొకరు అటు పక్కన గుడిసెలలో ఉంటారు అని చెప్పాను. సరే పద పోదందా, ఇంటికి వెళ్ళి అడుగుదాము అన్నా అనమాట. ఎందుకంటే ఈరోజు దీనికోసం వచ్చారు, రేపు ఇంకేదైనా చేయొచ్చు, తర్వాత అలా బిల్డింగ్ పైనకి వెళ్ళి దూకి పడి వాళ్ళకి ఏమన్నా ఇన్సిడెంట్ అయిందనుకోండి, అప్పుడు దానికి బాధ్యులు ఎవరు చెప్పండి. పేరెంట్స్ కూడా తెలియాలి కదా పిల్లలు ఏం చేస్తున్నారు అనేది. పేరెంట్స్ కూడా ఊరికే కాచుకొని కూడా ఉండలేరు కదా, సరే ఆడుకుంటున్నారు కదా అనుకుంటారు, కానీ ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయం కదా ఏ పేరెంట్ కూడా. ఒకసారి వాళ్ళ వరకు వాళ్ళు చేసే తప్పు తీసుకెళ్ళామనుకోండి, ఇంకొకసారి యాజ్ ఎ పేరెంట్గా వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారు కదా అని అనిపించింది అనమాట. అలా అనిపించేసి వెళ్ళేసి పేరెంట్స్ని అడిగాం. వాళ్ళేంటి మాకు అసలు ఏమీ తెలియదు, మా పిల్లలు అసలు అట్లాంటి వాళ్ళు కానే కారు అని చెప్పారనమాట. అయితే సరే ఒకసారి పిల్లల్ని పిలవండి అని అడిగాము. అడిగితే పిల్లలు ట్యూషన్కి వెళ్ళారండి. సరే ఒకసారి ట్యూషన్ ఎక్కడంటే పక్క బిల్డింగ్ అని చెప్పారనమాట. సరే ఒకసారి పిలిపియండి అని చెప్పి అయితే ఆ లోపలే ఇంకొక అబ్బాయి కూడా వచ్చారనమాట. ఆ పని ఇద్దరు చేశారని తెలుసు, రోజు పైన పతంగి ఇద్దరు పిల్లలు ఎగరేస్తారు. ఆ టైంలో ఇంకొక అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయి రాగానే మా చిన్న చెప్పాడనమాట, నాన్న ఈ అబ్బాయి పైకి ఎక్కేది అని చెప్పాడనమాట. ఆ పిల్లాడు గుడిసెలలో ఉండే పిల్లగాడు అనమాట. లేదు నేను అసలు మీ బిల్డింగే ఎక్కలేదు, అసలు ఈరోజు పైకే రాలేదు అని చెప్పాడు. అంతకుముందే పైనకి వెళ్ళి కైట్స్ ఎగరేస్తూ ఉండడం చూసాము. పక్క బిల్డింగ్ వాళ్ళని కూడా అడిగితే ఇప్పటిదాకా కైట్స్ ఎగరేశారు అక్క పిల్లల పైన అన్నారు. వాళ్ళు తీసుకొని దుంకినా లేనని చూడలేదు కానీ కైట్స్ ఎగరేస్తున్నారు అని. ఎందుకంటే ఇంకెక్కడ పోయే ఆప్షన్ లేదు, ఆ విషయం అర్థమైంది. అడిగితే అసలు నాకు తెలియనే తెలియదు అన్నాడు. ట్యూషన్కి వెళ్ళిన పిల్లగాడు వచ్చాడు. ట్యూషన్కి వెళ్ళిన పిల్లగాడు వచ్చిన తర్వాత క్రాకర్ మీరు మా బిల్డింగ్ పైన ఎక్కేసి క్రాకర్స్ తీసుకున్నారా, మేము పైన ఎండేసాము కదా అనేసి అడిగామన్నమాట. అడిగితే నేను తీసుకోలేదు, ఈ అబ్బాయి పైకి ఎక్కి, ఇంకొక పిల్లగాడు ఉన్నాడు కదా, ఆ పిల్లగాడు పైకి ఎక్కేసి తీసుకున్నాడు అని చెప్పాడు అనమాట. తీసుకొని దాంట్లో షేర్ చేసుకుందామన్నాడు, నాకు కొన్ని ఇచ్చాడు, తను కొన్ని తీసుకెళ్ళిపోయాడు అని చెప్పాడు. అయితే లోపలికి వెళ్ళి తీసుకురాపో అంటే తీసుకొచ్చాడు. అంతకుముందు అలా మమ్మీని అడిగితే ఏమంది, మా వాడు అసలు క్రాకర్స్ తీసుకొచ్చాడేమో చూడుపో అని చెప్పాడు మా ఆయన ఇంట్లో. మా చిన్నోని పైకి ఎక్కేసి పైన ఎక్కడైనా వదిలేసి దాచి పెట్టుకున్నారేమో, ఇంట్లో తీసుకొస్తే పేరెంట్స్ తిడతారన్న భయం ఉంటుంది కదా, పైన డాబా పైన ఎక్కడైనా దాచి పెట్టుకొని వచ్చుంటారు చూడిపో నాన్న పైకి అంటే వాళ్ళ బిల్డింగ్ పైకి ఎక్కి చూశాడు. లేదు వాళ్ళ రెస్పాండ్ ఏం లేకపోతే అడిగాడు మా హస్బెండ్ అన్నాడు గట్టిగా, మీ ఓనర్స్కి ఇన్ఫామ్ చేయమంటారా అని. ఇట్లా మీ బిల్డింగ్ పైనకి వెళ్ళి మా బిల్డింగ్ పైనకి వచ్చి ఇట్లాంటి పని చేస్తే మీ ఓనర్స్కి ఇన్ఫామ్ చేయమంటారా అని అడిగితే, లేదు లేదు అట్లా వద్దు, మా వాళ్ళు అట్లా చేయరని చెప్పారు, మీరు ఇట్లా చేస్తే మీ ఓనర్స్కి కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అని చెప్పాము. తర్వాత బాబు చూపు చెప్పాడుగా, షేర్ చేసుకున్నామంటే ఇప్పుడు తీసుకున్న అబ్బాయిని అడిగితే లేదు నేను తీసుకోలేంట. తర్వాత తీరా ఆ అబ్బాయి తీసుకొచ్చి ఇచ్చాడు లోపలికి వెళ్ళి. అలా మమ్మీ వాళ్ళు షాక్. ఆ షాక్ రియల్ షాకా లేదంటే అది కూడా యాక్టింగ్గా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే యాజ్ ఎ పేరెంట్గా మనము మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఇంట్లోకి వెళ్ళి ఏం బయటకు తీసుకెళ్తున్నారు, బయటకు వెళ్ళి ఏం తీసుకొస్తున్నారు ఇంట్లోకని అబ్జర్వ్ చేసుకోవాలి. ఒకవేళ మన ఇంట్లోకి వెళ్ళి మనం తీసుకుపోతుంటే కూడా నాన్న ఇప్పుడు ఇది ఎందుకు, ఇది అవసరం లేదు కదా నీకు అని చెప్పాలి. అవసరం లేని వస్తువులు అయితే, అవసరం అయితే సరే తీసుకెళ్ళు, జాగ్రత్తగా తెచ్చుకో అని చెప్పాలి. వేరే వాళ్ళకి తీసుకొస్తే ఇది ఎందుకు తీసుకొచ్చావు, తీసుకొచ్చింది వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసిరా అని కూడా చెప్పాలి. అది పేరెంట్స్గా మన బాధ్యత. అవన్నీ చిన్నప్పటి నుండే వాళ్ళకి ఆ యొక్క ఎథిక్స్ అనేటువంటివి నేర్పించాలి. అది ఎవరమైనా కానీ మనము ఏ స్టేజ్లో ఉన్నా సరే, ఒకవేళ మన పిల్లలకు పక్కోడి దగ్గర ఏదో ఉంది, అది మనకు కావాలి, కానీ అది కొనిచ్చే స్తోమత మన దగ్గర లేదు, కానీ పిల్లలు దాన్ని ఆశపడుతున్నారు, అప్పుడు ఎట్లా అని అనుకుంటున్నారా? మనం పిల్లలకి సర్ది చెప్పడం కూడా రావాలి యాజ్ ఏ పేరెంట్గా. మనకి పక్కోడి దగ్గర, మన దగ్గర ఎంత ఆస్తి ఉన్నా వాడికి ఇంకా మన ఇంట్లోది కాకుండా పక్కోడి దగ్గర ఉన్నది కావాలనిపిస్తుంది, కానీ అది కొనే స్తోమత ఉండకపోవచ్చు కదా. అప్పుడు వాళ్ళకి చెప్పాలి, ఇది మనది కాదు, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కుందాము, సరే మనం ఇది మాత్రమే కొనగలుగుతాము అని చెప్పడం కూడా అది మనకు పేరెంట్గా రావాలి. ఆ చిన్నప్పటి నుండి మనం బిల్డ్ చేయాలి పిల్లల మైండ్లో. పక్కోడి దగ్గర ఏది ఉంటే మనం కొనియడం అలవాటు చేసామనుకోండి, రేపు ఒక స్టేజ్ వచ్చాక మన దగ్గర కంటే ఎక్కువ రేంజ్లో ఉన్న అడుగు తేరికలు కొనిస్తా అని చెప్పండి. అదే మనం పేరెంట్స్గా తప్పు చేస్తున్నామేమో ఆ విషయంలో అనిపిస్తుంది.
తీరా ఈ అబ్బాయి తీసుకొచ్చి ఇంకా మిగిలినవి ఏవంటే లేవు, ఇక ఇవి మా దగ్గర ఇవే ఉన్నాయి, మిగిలినవన్నీ అబ్బాయి తీసుకెళ్ళిపోయాడు అని అనమాట. సింగిల్ షార్ట్స్, తర్వాత రాకెట్స్, తర్వాత భూచక్రాలు, తర్వాత ఇంకేంటి సింగిల్ షార్ట్స్ అవన్నీ తీసుకెళ్ళిపోయారు అనమాట. పవర్ పాట్స్, తర్వాత వచ్చేసి కాకర పుల్లలు చాలా, ఏంటి ఒక 5 బాక్సెస్ ఏమో కాకర పుల్లలు. తర్వాత వచ్చేసి ఇంకేంటి అవి కూడా పవర్ పాట్స్ లానే ఉంటాయి, ఒకసారి ఇలా బ్లింక్ అయిపోయి ఇలా వచ్చేస్తాయి అనమాట. అది వేరే ప్యాటర్న్లో ఉంటుంది అవి. తర్వాత వచ్చేసి మిర్చి పటాకుల ప్యాకెట్స్ అవన్నీ తీసుకెళ్ళిపోయారు. సర్లే మీ పేరెంట్స్తో మాట్లాడదాం పదా అంటే వద్దంటాడు. సరే పద మీ ఇంట్లోనే తీసుకొచ్చేసేయంటే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ పేరెంట్స్ అసలు రెస్పాన్స్ లేదు. ఉన్నారు ఇంట్లోనే అమ్మ నాన్న ఇద్దరు. మీ అమ్మ నాన్నని పిలువు అంటే వాళ్ళ అమ్మ అన్న రొట్టెలు చేస్తూ ఉంది. ఆమె నాకేం సంబంధం లేదు, మీరు కొడతారా ఏమైనా చేసుకోరు, నాకు సంబంధం లేదు అలా. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఏరబెట్టినా తీసుకొచ్చుకోమని మాకు సంబంధం లేదు. అయ్యే తాగుబోతు. పక్కింటి వాళ్ళు కంప్లైంట్ చెప్తున్నారనమాట, అమ్మ వీడు పెద్ద దొంగ అమ్మ, మేము ఒకవేళ అందరం కలిసి బయట ముచ్చట పెడతా ఉంటే అందరి గుడిసెలలోకి వెళ్ళేసి డబ్బులు దొంగతనం చేస్తాడు, మా ఇంట్లో నేను 5,000 పోయినాయి, మొన్న 1,200 పోయినాయి, మొన్న 3,000 పోయినాయి, ఇవి చెప్తా ఉన్నారన్నమాట. రోజు ఒకరింట్లో దొంగతనం చేస్తాడు, వచ్చిన డబ్బులతో ఖర్చు చేసేస్తాడు ఆ పిల్లగాడు, పెద్ద దొంగ అమ్మ అని. ఒకవేళ మన పిల్లలు తప్పు చేయకపోతే పక్కలు మన పిల్లల మీద నిందలేస్తే మనం ఊరుకుంటామా? అస్సలు ఊరుకోం కదా. అలాంటిది వాళ్ళ పేరెంట్స్ కామ్గా ఉన్నారు. తర్వాత వాళ్ళ నాన్న అంటే అక్కడే ముందర కూర్చున్నాడు, మనకు తెలియదు కదా ఎవరి పేరెంట్స్ ఎవరనేది. ఈయననే అమ్మ వాళ్ళ నాన్న అంటే మళ్ళీ ఆయన సప్పుడు చేస్తలేదు అంటే మంచి ఫుల్ లోడింగ్లో ఉన్నాడు అందుకే సప్పుడు చేస్తలేడు అని. ఎందుకంటే మనం పేరెంట్గా పిల్లలని కరెక్ట్గా చూసుకోవాలి. అలా చూసుకునేది ఉంటేనే పిల్లల్ని కనాలి అని నేను అనుకుంటాను. మనం కన్నామా రోడ్డు మీద పడేసామా అంటే ఇలాంటివి ఈ చిన్నప్పుడే ఆ స్టేజ్లో 9 ఇయర్స్ ఉన్నాడో లేడో బాబు, 9 ఇయర్స్ ఉన్నాడో లేడో ఆ ఏజ్లోనే బిల్డింగ్లు దూకుతూ ఇలా దొంగతనం చేస్తే రేపు ఇంకా పెద్దగా అయితే ఇంకెలా ఉంటుంది పరిస్థితి. ఆ పిల్లగాడు స్కూల్కి వెళ్ళాడు అసలు, అట్లా ఉందన్నమాట. ఇదిగోండి ఇప్పుడు చెట్టుకు పురుగు వచ్చింది, పురుగు వచ్చింది కానీ చెట్టుని మొత్తం కొట్టేయట్లేదు కదా. ఇలా కొంచెం కొంచెంగా ఎక్కడెక్కడైతే పురుగు ఉందో ఆ కొమ్మలు మాత్రమే కత్తిరించేయాలి. ఆ కొమ్మలు కత్తిరిస్తే చెట్టు మంచిగా చిగురు వస్తుంది. అదేవిధంగా మన పిల్లలు కూడా అంతే. మన పిల్లలు తప్పు చేస్తారు ఏదో ఒక విషయంలో, చదువుకునే విషయంలో కావచ్చు, ఏదో ఒక విషయం తప్పు చేస్తారు. అది తప్పు అని మనకు తెలిసినప్పుడు అది తప్పు అని దండించాలి, ఇంకొకసారి చేయొద్దు అని దండించాలి. దండిస్తే ఇంకొకసారి చేయకుండా ఉంటారు. దండించేసి కూడా వదిలేయొద్దు, దండించడం అంటే కొట్టడమే కాదు, ఒకసారి మంచి మాట చెప్పి చూడాలి. వినకపోతే రెండు దెబ్బలు కొట్టైనా వినిపించాలి. నువ్వు చేసే పని తప్పు, రేపు నీకు ఇది కరెక్ట్ కాదు, రేపు నీకు ఇది దీనివల్ల నీ లైఫ్ అనేటువంటిది రిస్క్లో పడుతుంది అనే విషయం చెప్పాలి. చూడండి, ఒకడు తప్పు చేశాడు, అది వాడు తప్పు కప్పిపుచ్చుకోవడం కోసం ఇంకొకరిని హెల్ప్ తీసుకున్నాడు. నేను తీసుకుంటాను, మీ బిల్డింగ్ మీదకి వచ్చాను కాబట్టి నేను దుంకి తీసుకుంటాను, దాంట్లో నీకు షేర్ ఇస్తానని చెప్పాడు. చూసారు, ఆ వాడు చేసిన తప్పు ఇంకొకరికి రుద్దేశాడు. ఇప్పుడు వాడికి సపోర్ట్ చేసిన వాడు కూడా తప్పు చేసినట్టే కదా. అదొకటి చూసుకోవాలి మనం పిల్లలకి. అందుకే నాకు అనిపిస్తాము, నాకు ఎక్కడికైనా అఖిల్ని పంపించాలన్నా మన వాళ్ళు కరెక్ట్గా ఉన్న పక్కోడు ఏదైనా తప్పు చేసి మా వాడి మీద వేస్తే అనిపిస్తుంది. కానీ పంపించాలి, బయటకు పంపిస్తేనే మంచి చెడులు తెలుస్తాయి. మంచోడు చెడ్డోడు అందరితో బతకడం రావాలి. అట్లా మళ్ళీ ఇంకొకసారి అనుకుంటాను, ఇట్లాంటి పిల్లలు ఉంటే మనము పిల్లలతో ఎలా బయటకు పంపిస్తాము, మనం లేని రోజు మన పిల్లల పరిస్థితి ఏంటి అని అట్లా భయం అనిపిస్తూ ఉంటుంది. సమాజం ఎటు వెళ్తుంది? చాలామంది పేరెంట్స్ని చూస్తూ ఉంటాము, 24 గంటలు ఫోన్లోనే, దట్ ఇంక హెడ్సెట్ పెట్టుకొని మనం పిలిచినా పలకరు. వాళ్ళ పిల్లలు ఏమైనా తప్పు చేశారే అనుకో, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటా ఉంటారు, గోడలపైన ఎక్కేస్తూ ఉంటారు, పడిపోయే ఛాన్సెస్ ఉంటుందిగా. పిల్లలు మనం ఇలా కంటికి రెప్పలాగా చూసుకుంటే కానీ పిల్లలు పెద్ద కారు. కానీ తల్లిదండ్రులు వాళ్ళ ఫోన్ వాళ్ళకి ఇచ్చేసి, వాళ్ళ టీవీలు వాళ్ళకి ఇచ్చేసి, వీళ్ళ ఫోన్లలో వీళ్ళు బతికేస్తే రేపు పిల్లలు ఎట్లా? అట్లా మనం ఫోన్లు ఇవ్వడం వల్ల ఎంతమంది చిన్న పిల్లలకి మాటలు రాకుండా పోయింది చూడండి. ఎంతమందిని చూస్తలేము. మనం పిల్లలతో స్పెండ్ చేస్తేనే వాళ్ళకి మంచి చెడు తెలుస్తుంది, చెప్తూ ఉంటే అర్థమవుతుంది. మా వాడు వినరు అంటే ఎందుకు వినరు చెప్పండి? మనం చెప్పే విధంగా చెప్తే ఎవరైనా వింటారు. వినకపోతే వినేలాగా చెప్పడం పేరెంట్స్గా మనది బాధ్యత. వినరు అని వదిలేస్తే పని కాదు కదా. అదొకటి చూసుకోవాలి మనము. ఏంటో అసలు ఒక్కోసారి భయం అనిపిస్తుంది, సమాజం ఎటు వెళ్ళిపోతుంది ఏంటి అనిపిస్తుంది. సమాజం అంటే దాంట్లో కూడా మనం ఒక పార్టే కదా, మనం ఒక్కరమే కరెక్ట్గా ఉంటే సరిపోదు కదా. చుట్టూ అంతా పర్ఫెక్ట్గా ఉంటేనే మనము పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇదిగోండి, చెట్టు చూసినప్పుడు చాలా ముద్దుగా అనిపించింది, కానీ ప్రతి ఆకుకి మిల్లీ బగ్ ఉంది. ఇదిగోండి, మిల్లీ బగ్ లేని కొమ్మలే లేవు. చెట్టుని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటేనే పెస్ట్ రాదు. కొమ్మలు అంటే ఎప్పటికప్పుడు మంచిగా కత్తిరించుకుంటూ ఉండాలి.
కొన్ని కొన్ని ఎండిపోయిన కొమ్మలు కూడా ఉంటాయి కదా, వాటిని కూడా క్లియర్ చేసేసేయాలి. ముళ్ళులు చాలాసార్లు గుచ్చుకుపోయినాయి. నొప్పి చాలా రోజుల దాకా ఉంటుంది తెలుసా ముళ్ళ నొప్పి. ఇదిగోండి, దీనికి ఇలా సపోర్ట్ ఇచ్చేసి కట్టేసుకోవాలి. అది ఇది జారుడు బండ మీకు జారుకుంటూ వచ్చినట్టు వచ్చేస్తుంది. ఈ కొమ్మలను ఇలా పైకి కట్టేస్తే మంచిగా వస్తాయి. అమ్మమ్మే.